ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటమి తర్వాత రాహుల్ గాంధీ మళ్లీ ఓట్ దొంగతనం కథనాన్ని మొదలుపెట్టారు. ఎన్నికల్లో ఓట్ చోరీ జరిగిందని సంచలన ప్రకటన చేశారు. ఈ ప్రకటనలకు మద్దతుగా తమ పార్టీ అధికారిక వెబ్సైట్లో ఇంగ్లీష్, హిందీ మరియు కన్నడ భాషల్లో కొన్ని పీడిఎఫ్లను విడుదల చేశారు. ఈ మొత్తం వ్యవహారాన్ని లోతుగా పరిశీలించగా ఇది కేవలం దేశీయ ఆరోపణ కాదని, దీని వెనుక ఒక అంతర్జాతీయ కుట్ర ఉందని నిరూపితమైంది. ఈ పత్రాలను మయన్మార్ నుంచి అప్లోడ్ చేశారు. ఇది రాహుల్ గాంధీ విదేశీ సంబంధాలపై కొత్త సందేశాలను సృష్టిస్తోంది. రాహుల్ గాంధీకి సొంతంగా కొత్త కథనాలను సృష్టించే మానసిక సామర్థ్యం లేదని విమర్శకులు గట్టిగా పేర్కొంటారు. దీనికి స్పష్టమైన రుజువు ఆయన ప్రొజెక్టర్ పవర్ ఆగి స్క్రీన్ పనిచేయడం మానివేసినప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేకపోవడం. విదేశీ శక్తులు తన కలను నెరవేర్చడానికి సహాయం చేస్తారని ఆయన ఆశిస్తున్నారు. ఆయన కల ఏమిటంటే ఎన్నికల్లో గెలవకపోతే దేశంలో అస్థిరత సృష్టించి ఇతర మార్గాల ద్వారా అధికారంలోకి రావడం. ఈ కుట్రలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ప్రముఖ CNN విలేకరి sunmina udas. నేపాల్లోని ఒక డిస్కో క్లబ్లో వారిద్దరూ కలిసి పార్టీ చేసుకున్నారన్న వార్తలు ఈ అనుమానాలను మరింత బలపరుస్తున్నాయి.